చాలా సూపర్ క్లాసీ ఉంది. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. ప్యూర్ కాటన్ లైన్ డోలా సిల్క్లోనే ఇది ఒక డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ అండి. డోలా సిల్క్లో మా దగ్గర ఉన్నంత క్వాలిటీ, మేమిచ్చే ప్రైస్ మీకు మార్కెట్లో ఎక్కడ వెతికినా దొరకదు. నెక్ లైన్లో వీ నెక్, హెవీగా మగ్గం వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇంత బెస్ట్ ప్రైస్లో ఇంత హెవీ డిజైనా అనిపించేలాగా చూడండి. బ్యాక్ కూడా మొత్తం మనకి కోడింగ్ వర్క్, మీకు ఇలాగా thread embroidery and sequence work వస్తుంది. దుపట్టా చూసారా, ఇలాగా మంచి సీక్వెన్స్, బనారసి, డిజిటల్ ప్రింట్ మూడు కూడా అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి చాలా గ్రాండ్గా వచ్చిందండి. బకెట్ నెక్ స్టైల్లో వస్తుందండి. దీనికి దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా బనారసి దుపట్టా, కలర్ కాంబినేషన్ హల్దీ పర్పస్ తీసుకోవచ్చు. ఇది మీకు బెంగళూరు సిల్క్ అంటారు కదా, ఆ మెటీరియల్లో డ్యూయల్ టోన్ ఉంటుంది అనమాట. స్లీవ్స్ మీద కూడా మగ్గం వర్క్ ఉంటుంది. ఇలాగా సింపుల్గా కట్ ఉంటుంది, కొంచెం 3D work లాగా ఉంటుంది అనమాట. ఇది కాశ్మీరీ స్టైల్ డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. మస్లిన్ మెటీరియల్తో మనకి బ్లేజర్ కాలర్ అండ్ ఈ డిజైనింగ్ వస్తుంది. ఇలాగ tassels, real mirror work. Hi all, నమస్తే, welcome back to Modern Maharani. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ పార్టీ అవుట్ఫిట్స్ అండి. 3 పీసెస్లో 1299, 1399, 1499, 1599 నుంచి 2099 రేంజ్ వరకు చూపిస్తాను. అస్సం కలెక్షన్స్ ఉన్నాయి. కొంచెం అంటే ఇవి మావన్నీ కూడా ప్రీమియం రేంజ్ డ్రెస్సెస్ కాబట్టి తక్కువ రేట్లలో కూడా మంచి క్వాలిటీ అండ్ హెవీ లుక్ కావాలి అనుకునే వారికి ఈ వీడియోలో కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. మ్యాక్సిమం మీకు XXXL size దాకా దొరుకుతాయి. Medium, large, XL, XXL, XXXL. Shipping కూడా ఫ్రీగా ఉంటుంది. Modern Maharani Hyderabad KPHB metro station దగ్గర అండి. రోడ్ నెంబర్ 1 వారాహి సిల్క్స్ ఉంటుంది కదా, అక్కడి నుంచి అదే రోడ్లో కొంచెం ముందుకు వస్తే స్విస్ కాజిల్ బేకరీ ఉంటుంది. దాని వెనక వైపున 4th బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్ అండి. కలెక్షన్స్ చూద్దాం. మీకు ఇలా మంచి డీప్ పర్పుల్ కలర్ షేడ్లో చూపిస్తున్నానండి. అంటే ఏదైతే ఈ మగ్గం వర్క్ మనకి 2200 అలా వస్తుందో అలాంటి వర్క్ అనమాట. అండ్ స్లీవ్స్కి కూడా ఇలాగ లేస్ డీటెయిలింగ్, ఇదంతా కూడా వర్క్ వస్తుంది. మీకు ఇలా లైనింగ్ వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి కూడా పాకెట్ వచ్చింది. మీడియం నుంచి XXXL, కొన్ని అయితే మనకి XXL దాకా ఉంటాయి. దీనికి దుపట్టాతో చాలా బ్యూటీ వచ్చిందండి. ఇలా మంచి హెవీ బనారసి దుపట్టా వస్తుంది. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో డ్రెస్. జస్ట్ 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ డ్రెస్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. మీడియం నుంచి XXL దాకా ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు మంచి యాష్ కలర్లో చూపిస్తున్నానండి. మంచిగా షైనీ మెటీరియల్తో వస్తుందన్నమాట. ఇది ఇలాగా మీకు ఎంబ్రాయిడరీతో వచ్చేస్తుంది. సో విత్ దుపట్టా చూస్తే మీకు లుక్ అనేది మంచిగా అర్థమవుతుంది. చూడమ్మా, సరిగ్గా పెట్టాలి, ఇది చూసుకొని పెట్టు. సో ఇలాగా మీరు నెక్ లైన్లో వచ్చేసి మీకు ఇలాగా thread embroidery and sequence work వస్తుందండి. డ్రెస్ అంతా కూడా ఇలాగ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ అండ్ దీనికి కూడా మీకు లైనింగ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి ఇలాగా ఆర్గాన్జా దుపట్టా మొత్తం కూడా ఎంబ్రాయిడరీతో వస్తుంది. అండ్ దీని బాటమ్ ఇలా ఉంటుందండి. ఇది మీకు ప్రైస్ రేంజ్ ఓన్లీ 1299 అండి. జస్ట్ 1299 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఇలాగా మంచి లైలాక్ షేడ్లో వచ్చింది. ఇలాగా బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఇలాగా బనారసి దుప్పట్టాతో 3/4 స్లీవ్స్తో వస్తుంది. అండ్ మీరు డ్రెస్ చూసుకున్నట్లయితే వీనెక్ కంప్లీట్గా మగ్గం వర్క్ డిజైన్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. డ్రెస్ అంతా కూడా వర్క్ ఉంటుంది. అండ్ దీనికి లైనింగ్ ఉందండి. దుపట్టా చూసారా, ఇలాగా మంచి సీక్వెన్స్ బనారసి డిజిటల్ ప్రింట్ మూడు కూడా వచ్చాయి. బాటమ్ ఇలా వచ్చేస్తుందండి. Price range only 1399. క్లాసీగా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ విత్ దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది హాఫ్ పట్టు మెటీరియల్లో వస్తుందండి. అంటే మనకి ఇది బెంగళూరు సిల్క్ అంటారు కదా, ఆ మెటీరియల్. చాలా థిక్ మెటీరియల్. కలర్ కాంబినేషన్ కానీ దుపట్టా డిజైన్ కానీ చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చింది. దీనికి ఇలాగా బాటమ్ కూడా మనకి సేమ్ మెటీరియల్తో వచ్చిందండి. సో క్లోజర్ లుక్లో చూడండి design. Colour itself is very beautiful. మంచి డార్క్ మెరూన్ కలర్ మీద హెవీగా మగ్గం వర్క్ అండి. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి చాలా గ్రాండ్గా వచ్చిందండి, చాలా పెద్ద దుపట్టా. అండ్ బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు జస్ట్ అట్ 1599 రూపీస్లో ఉందండి. Super piece. Medium to XXL sizes ఉంటాయి. కొన్ని అయితే XXXL sizes దాకా అవైలబుల్ ఉంటాయి. ఇది ఇంకా ఎక్స్క్లూజివ్ పీస్ అండి. దీనికి ఏంటంటే మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి కోడింగ్ వర్క్. అసలు ఇంత బెస్ట్ ప్రైస్లో ఇంత హెవీ డిజైనా అనిపించేలాగా చూడండి. బ్యాక్ కూడా మొత్తం మనకి కోడింగ్ వర్క్ అనేది వచ్చింది. కలర్ కూడా ప్రెట్టి కలర్ అండి. ఇలాగ ఫ్రంట్ కూడా హెవీగా మగ్గం work and dupatta heavy Banarasi dupatta. Bottom వచ్చేసి ఇలా వస్తుంది. And colour wise design wise ఎక్స్క్లూజివ్గా వచ్చింది. 3/4 స్లీవ్స్ కూడా ఇలాగ సింపుల్ లేస్ వర్క్ వచ్చేస్తుంది. ఎంత అనుకుంటున్నారండి? 2200 రూపీస్ లాగా ఉంది, కానీ జస్ట్ 1499 రూపీస్లో వచ్చేస్తుందండి. జస్ట్ అట్ 1499లో ఉంది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మీడియం నుంచి XXL sizes దాకా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా లైలాక్ షేడ్లో వన్ మోర్ డిజైన్, హెవీగా మగ్గం వర్క్ బకెట్ నెక్ స్టైల్లో వస్తుందండి. దీనికి దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా బెనారసి దుపట్టా, బాటమ్ ఇలా వచ్చింది. ఇది మీకు రోమన్ సిల్క్ మెటీరియల్లో హెవీగా బ్రాడ్గా వచ్చింది మగ్గం వర్క్ కూడా. రియల్ మిరర్స్, బీడ్ వర్క్, కర్దానా జర్దోజీ వర్క్. అండ్ దుపట్టా వచ్చేసి satin Banarasi borders and middle అంతా బూటీస్ అండ్ డిజిటల్ ప్రింట్తో చాలా హెవీ లుక్ ఉంది. స్లీవ్స్ కూడా బాగా వచ్చాయండి. దీనికి 1399 రూపీస్లో వచ్చేసింది. Super piece, not to be missed piece ఇది. మీడియం నుంచి XXL దాకా ఉన్నాయి. ఇందులో మీకు ఇంకొక కలర్ అవైలబుల్ ఉందండి. ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి. ఇవన్నీ మీడియం నుంచి XXL sizes దాకా ఉన్నాయి. చాలా అఫోర్డబుల్ అండి. వీటిలో మనం ప్లస్ సైజెస్ కూడా తెప్పించి చాలా ఈజీగా సోల్డ్ అయిపోయాయి. 1399 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. సూపర్ డిజైన్ అండి. And next moving on to our exclusive collection Dola silk అండి. డోలా సిల్క్లో మా దగ్గర ఉన్నంత క్వాలిటీ మేమిచ్చే ప్రైస్ మీకు మార్కెట్లో ఎక్కడ వెతికినా దొరకదు. Material is very pure and material ప్యూరే కాదు, మగ్గం వర్క్ కూడా చాలా హెవీగా వస్తుందండి.
ఇలాగా బెనారసి దుపట్టా మనకి చాలా హెవీగా ఉంటుందన్నమాట. లుక్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, ఒక పట్టు డ్రెస్ ఎలా ఉంటుందో అంత మంచిగా ఉంటుంది. వర్క్ కూడా చాలా బాగుంటుందండి. Just at 1999 free shipping. ఇవైతే మీకు large XL, double XL, triple XL 4 sizes ఉంటాయి. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. మా దగ్గర చాలా హిట్ అయిన ప్యాటర్న్స్. ఎవరైనా బల్క్గా సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఇవి తీసుకొని సేల్ చేసుకోవచ్చు. ఇందులో మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఈ పర్టికులర్ డిజైన్లో. ఇలాంటి డిజైన్స్ 10+ డిజైన్స్ ఉంటాయి ఎప్పుడు మీకు షోరూంలో. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా. సో ఈ కలర్ కాంబినేషన్ హల్దీ పర్పస్ తీసుకోవచ్చు. ఇక్కడ నెక్ లైన్లో ఉండేది మొత్తం జర్దోజీ వర్క్ అండి. చాలా రిచ్ ఫీల్ ఉంటుంది. మెటీరియల్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడ నేను వేసుకున్నది కూడా మీకు ఇంకొకటి ఇలాగ ప్యూర్ డోలా సిల్క్లోనే ఇది ఒక డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ అండి. స్లీవ్స్ 3/4, డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. దుపట్టా ఇలాగా ఆల్ ఓవర్ బనారసి దుపట్టా వస్తుంది. ఇందులో మీకు అదర్ కలర్స్ ఉన్నాయి. మంచి బేబీ పింక్ కలర్ వచ్చిందండి. సో ఈ డోలా సిల్క్లో చాలా కలర్స్ వరకు మనం చెప్పి చేయించుకున్న కలర్స్ ఉంటాయండి. ఇది క్లోజర్గా వర్క్ చూడండి ఎంత ప్రెటీగా వచ్చిందో. అండ్ ఇలాగా మగ్గం వర్క్ అయితే దీని మీద మొత్తం thread knot work, zardozi stone work అండి. చాలా సూపర్ క్లాసీ ఉంది. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. Pure cotton lining and Banarasi dupatta వల్ల ఇంకా హ్యూజ్ గుడ్ లుక్ అనేది వచ్చిందండి. ఇది కూడా just at 1999 rupees only. L size నుంచి XXL size దాకా ఉంది. XXL వాళ్ళకి కూడా పట్టేస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇందులో 3 కలర్స్ వచ్చాయి ఈ కలర్లో, ఈ డిజైన్లో. సో ఇది వచ్చేసి మీకు లైట్ పర్పుల్ షేడ్ అండి. దీని మీద వచ్చేసి మీకు ఇలాగా మగం వర్క్ అనేది గ్రీన్ కలర్తో వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలాగా హెవీగా వర్క్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. XXL size దాకా ఉందండి. Just 1999 free shipping. Next colour వచ్చేసి మీకు ఇలాగా సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ వచ్చేసి మీకు దుపట్టా ఇలాగా హెవీ దుపట్టా వస్తుంది. అండ్ మగం వర్క్ ఏమో సింపుల్ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. జస్ట్ 1999 ప్రైస్ రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఇందులోనే మీకు ఇంకొక కలర్ ఉంది. సో టోటల్ 4 కలర్స్ వచ్చాయండి. ఇలాగా నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. వీటిలో ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాంటి దుపట్టా ఉంటుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. Medium to XXL sizes 2099 price రేంజ్లో ఉంది. అగైన్ నేను మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉండే వెరైటీస్ చూపిస్తాను. డోలా సిల్క్ అయితే మీకు కొంచెం హెవీ పార్టీ వేర్, పెళ్ళిళ్ళకి కూడా వేసుకెళ్ళడానికి బాగుంటాయి. అండ్ ఇది కూడా అఫోర్డబుల్ రేంజ్లో మంచి క్వాలిటీ వచ్చిందండి మెటీరియల్. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా బనారసి దుపట్టా, ఇలాగా మీకు షిమ్మర్ బార్డర్స్, మిడిల్లో కూడా అంతా ఇలా లైన్స్, చెక్స్, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇలాగా నెక్ లైన్లో వీ నెక్, హెవీగా మగ్గం వర్క్ అనేది వచ్చేస్తుందండి. Just at 1399 rupees only. Shipping కూడా ఫ్రీగా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్.
ఇది మీకు బెంగళూరు సిల్క్ అంటారు కదా, ఆ మెటీరియల్లో డ్యూయల్ టోన్ ఉంటుందన్నమాట. మంచి మెజంతా పింక్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. వీనెక్కి హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. అండ్ దీని దుపట్టా అయితే ఇంకా సూపర్ ఉందండి. విత్ దుపట్టా ఇది the best ప్రైస్లో ఉందండి. జస్ట్ అట్ 1599 ఫ్రీ షిప్పింగ్లో ఇంత ఎక్స్క్లూజివ్ డ్రెస్సెస్ మీకు హోల్సేల్లో ఏదైతే రేట్ ఉంటుందో అదే రేటు ఇక్కడ నేను సింగిల్ డ్రెస్కి ఇస్తున్నానండి. ఇందులో medium to XXL sizes available ఉంటుంది. Just at 1599 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు చినాన్లో బడ్జెట్ ఫ్రెండ్లీ అవుట్ఫిట్ చూపిస్తాను. కలర్ కూడా మనందరి ఫేవరెట్ పింక్ కలర్, క్రష్డ్ chinon లాగా వస్తుంది మెటీరియల్ అనేది. ఇలాగ యూనెక్, దీనికంతా కూడా జర్దోజీ మగ్గం వర్క్ ఉంటుంది. 3/4 స్లీవ్స్కి ఇలాగ వర్క్ వస్తుందండి. అండ్ స్లీవ్స్ మీద కూడా మగ్గం వర్క్ ఉంటుంది. ఇలాగ సింపుల్గా కట్ ఉంటుంది. ఒకసారి మనం ఐరన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇలాగ విత్ లైనింగ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి స్టోల్ స్టైల్ దుపట్టా, హెవీగా బనారసి లుక్ తోటి జస్ట్ అట్ 1599 అండి. చినాన్తో మీకు ఇంత డ్రెస్ చాలా బాగుంది. Just at 1599 free shipping. And దీని బాటమ్ కూడా ఒకసారి చూపిస్తాను. సేమ్ మెటీరియల్తో మీకు బాటమ్ వచ్చింది. రియల్లీ సూపర్ పీస్ అండి. దీనికి పాకెట్ కూడా వచ్చేసింది. అండ్ ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ ప్యాటర్న్, మగ్గం work, dupatta, heavy dupatta just at 1599 rupees only. Next design వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్తో కొంచెం సోబర్ పీస్. సో నెక్స్ట్ వచ్చేసి లైటర్ కలర్ షేడ్స్ని లైక్ చేసే వారి కోసం రోమన్ సిల్క్లో వస్తుందండి. ఇలాగ వీనెక్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో చాలా క్లాసీ ఉంటుందండి. వర్క్ చూడండి ఎంత ప్రెటీగా ఉందో. ఆర్గాన్జా దుపట్టా మీద కూడా మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది. Pretty colour, pretty design, regular office వేర్కి చాలా బాగుంటుంది. ప్రైస్ రేంజ్ గెస్ట్ చేయండి. Just at 1199 free shipping అండి. Medium to XXL sizes available. దగ్గరికి పెట్టమా ఇవి. సో నెక్స్ట్ వన్ కూడా మీకు అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంటుందండి. ఇలాగ మంచి పర్పుల్ షేడ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దీంట్లో కొంచెం 3D work లాగా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మీకు బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ స్లీవ్స్లో కూడా మీకు ఆర్గాన్జా ప్యాచ్ వర్క్, దుపట్టా కూడా మనకి మంచి designer dupatta. And overall look అయితే చాలా చాలా బాగుందండి. ఇదంతా కూడా 3D ఎఫెక్ట్తో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. ఇది కూడా 3 piece dresses, just 1099 free shipping, medium to XXL sizes available. Next design వచ్చేసి మీకు ఒక డిజైనర్ పీస్ అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి దానికి మీకు కొంచెం కాశ్మీరీ స్టైల్ డిజైన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో ఆ డిజైన్స్ని మనం కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో తీసుకొచ్చాము. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్లే ఉంటుంది. ఇలాగ దుపట్టా కూడా మంచి ప్రింటెడ్లో వచ్చేసింది. అండ్ ఇది చూడండి, ఇవన్నీ కూడా మీకు 3-4 థౌజండ్లో ఉండే ఆ డిజైన్స్ మనం 1999లో తీసుకొచ్చాం. సో మెటీరియల్ వచ్చేసి మనకి షిమ్మర్ మస్లిన్ మెటీరియల్లో నెక్ లైన్లో అంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంటుంది. జనరల్గా ఇవన్నీ 4000 రేంజ్లో వచ్చే ఆ ఫ్యాబ్రిక్ ఆ డిజైన్ అండి. మనకి జస్ట్ 1999 రేంజ్లో తీసుకొచ్చాము. కలర్ కూడా బాగుంటుంది. ఈ డిజైన్ ఏంటంటే మీకు ఫ్రంట్ టు బ్యాక్ ఈ ప్రింట్ ఉంటుందండి. పాకిస్తానీ స్టైల్స్ అంటారు కదా, ప్యూర్ కాటన్ లైనింగ్స్తో చాలా ఎక్స్క్లూజివ్ డ్రెస్ ఇది. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. బ్లాక్ కలర్, బ్లాక్ మీద కూడా చాలా బాగుంది.
దీనికి ఎంత ప్రెటీగా ఉందో ప్రింట్ అయితే ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది ఎక్స్క్లూజివ్గా. అండ్ బాటమ్స్ కూడా వీటికి మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చాయండి. ఇలాగ నెక్ లైన్లో వచ్చేసి మీకు ఇదంతా మగ్గం వర్క్ వస్తుంది. దుపట్టా కూడా సేమ్ మెటీరియల్తో వస్తుందండి. Just at 1999, free shipping. Beautiful colour and design. And next pattern వచ్చేసి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అండి. ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి peacock blue colour premium Roman silk material పైన ఈ విధంగా మగ్గం వర్క్ అనేది ఇలా వస్తుంది. థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. అసలు క్లోజర్గా చూడండి, మనకి 2500 డ్రెస్ మీద ఉండే డ్రెస్ వర్క్ అండి. Just at 1599. Organza dupatta, dupatta మీద కూడా వర్క్ వస్తుంది. 3/4 sleeves, medium to XXL sizes, 1599 price రేంజ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి ఎక్స్క్లూజివ్ డ్రెస్ అండి. సో వీటిల్లో అసలు ఒక 10 డిజైన్లు వచ్చాయి. ఎప్పుడు ఇది వీడియో పెట్టినా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. Because material అండి, మంచి టిష్యూ కైండ్ ఆఫ్ మెటీరియల్ వస్తుంది మీకు ఇది. ఇలాగ Banarasi tissue material, front back కూడా మనకి ఇలాగా మంచి హెవీ ప్రింట్తో ఉంటుంది. కంప్లీట్గా లైనింగ్తో వస్తుంది. మీకు దీనికి ఏంటంటే contrast colour bottom, dupatta self కలర్లో ప్రీమియం టిష్యూ మెటీరియల్తో వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి మీకు ఇలాగా మొత్తం మగ్గం వర్కే వస్తుందండి. నెక్ ప్యాటర్న్ బాగుంటుంది. ఈ ప్రింట్ మీద అంతా కూడా stone work and zardozi work వచ్చింది. జస్ట్ అట్ 1399 అండి. Medium to XXL sizes available. Nine వచ్చేసి మీకు ప్యూర్ రోమన్ సిల్క్లో చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. మంచి డిజైనర్ పీసు. అంటే ఇది డ్రెస్ కానీ దుపట్టా కానీ నెక్లో వర్క్ కానీ చాలా చాలా ఎక్స్క్లూజివ్ వచ్చాయి. స్లీవ్స్కి కూడా మంచి వర్క్, why neck వస్తుందండి. అండ్ స్లీవ్స్కి కూడా వర్క్ అండి. ఇదంతా కూడా మనకి హెవీగా ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్, ఇలాగా ఒక మంచి డిజైనర్ స్టైల్లో ఉంటుంది డ్రెస్ అనేది. అండ్ దుపట్టా వచ్చేసి హెవీగా బనారస్ మెటీరియల్తో బాగుంది. Premium look. Price is just 1399, free shipping అండి. మంచి డిజైనర్ పీస్ అండి. ఇది వచ్చేసి మీకు 3 పీసెస్లోనే ప్రెటీగా ఉంది. కలర్ అండ్ డిజైన్ ఇలాగా మస్లిన్ మెటీరియల్తో మనకి బ్లేజర్ కాలర్ అండ్ ఈ డిజైనింగ్ వస్తుంది. ఇలాగ టాజిల్స్, రియల్ మిర్రర్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. కింద యాపిల్ కట్ ఉంటుంది, మిడిల్లో స్లిట్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా మగ్గం వర్క్. అండ్ ఇది వచ్చేసి మీకు ఇలాగా సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ వస్తుంది. బాటమ్ ఇలా ప్లాజో వస్తుందండి. దుపట్టా కూడా మస్లిన్లోనే ఇలా ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. వెరీ అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో మంచి డిజైనర్ లుక్ వస్తుంది డ్రెస్ అండి. కలర్ కూడా బాగుంది. 1799, free shipping. ఇలాగ బడ్జెట్ ఫ్రెండ్లీ అవుట్ఫిట్స్ మీకు ప్లస్ సైజెస్లో కూడా ఉంటాయి. Please do visit Modern Maharani.